ప్రభు పేరిట మీ అందరికీ షలోం. eeroju devuni vagdhanam, ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడుడి, ఆత్మ సంబంధమైన వరములను ఆసక్తితో అపేక్షించుడి, విశేషముగా మీరు ప్రవచన వరమును అపేక్షించుడి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 14వ అధ్యాయం 1వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఆత్మ సంబంధమైన వరములను అపేక్షించాలని మరియు మీరు మీ యొక్క ఆత్మలో బలమును పొందాలని దేవుడు మీ పట్ల కోరుకొనుచున్నాడు. ఈరోజు మీరు యేసు క్రీస్తు వలె జీవించుటకు, ప్రియులారా, ఈరోజు మీరు యేసు క్రీస్తు వలె జీవించుటకు ఆశపడినట్లయితే ప్రభు మీ జీవితమును గూర్చి తీర్మానించిన దానిని నెరవేర్చండి. అప్పుడు మీ జీవిత లక్ష్యమును సాధించుకుంటారు. మీ జీవితమును గూర్చి ఆయన చిత్తమును నెరవేర్చుటకు మీరు దేవుని ప్రేమతో నింపబడతారు. అదే విధముగా దేవుడు జగత్ పునాది వేయబడకముందే ఈ లోకములో ఉన్నను ఆయన స్వభావము ఏమిటి? ఆయన స్వభావము ప్రేమయ్యున్నది. ప్రేమ లేనిదే ఏమీ లేదు. ప్రియులారా, ఈరోజు దేవుడు మిమ్మను అత్యధికముగా ప్రేమించున్నాడు. ఆయన జనులందరినీ ప్రేమిస్తాడని పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చినది. అవును, ఆయన నిజముగా ప్రజలందరినీ ప్రేమించున్నాడు. దేవుడు సంపూర్ణమైన ప్రేమ గలవాడై ఉన్నాడు. ఆయన పరిపూర్ణ ప్రేమ ద్వారా ఆయన ప్రజలైన మనలను ప్రేమించుచు మన పట్ల అద్భుతములను జరిగించున్నాడు. ప్రియులారా, దేవుని ప్రేమకు అంతము లేదని మనకు పరిశుద్ధ లేఖన భాగము తెలియజేయుచున్నది. కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడును నిలుచును. వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే అన్న వచనము ప్రకారము ప్రియులారా, దేవుని ప్రేమ అన్నింటికంటే శ్రేష్టమైనదిగా ఉన్నది. అంత మాత్రమే కాదు, ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడుడి, ఆత్మ సంబంధమైన వరములను ఆసక్తితో అపేక్షించుడి, విశేషముగా మీరు ప్రవచన వరమును అపేక్షించుడి అని చెప్పబడినట్లుగా ఎప్పుడైతే దేవుని ప్రేమను మీరు కలిగి ఉంటారో అప్పుడు మీరు ఆత్మతో బలమును పొందుకుంటారు. తద్వారా ఆత్మవరములతో కూడా నింపబడతారు. ప్రియులారా, ఆత్మ వరాలు అనగా ప్రవక్తగా మాట్లాడే సామర్థ్యం, మరొకరికి ఆత్మలను గుర్తించే సామర్థ్యం, మరొకరికి నానా భాషలు మాట్లాడే సామర్థ్యం, మరొకరికి భాషల అర్థము చెప్పే సామర్థ్యం, ఇలా అనేక వరాలు దేవుడు తన ఆత్మ ద్వారా ఇచ్చాడు. ఆత్మ తానే ఇవన్నీ జరిగిస్తూ తనకిష్టమున్నట్టు ఒక్కొక్కరికి ప్రత్యేకముగా పంచి ఇస్తున్నాడు. ప్రియులారా, ఆత్మ వరములు అంటే తన తృప్తి కోసము కాదు, లేక తనకు పేరు ప్రఖ్యాతలు కలగాలని కాదు, లేక ఇతరులు తనను గొప్పగా స్వీకరించాలని కాదు. ప్రియులారా, ప్రతి విశ్వాసి ఇతరుల క్షేమము గురించే ఆలోచిస్తుండాలి గాని తన క్షేమము గురించి కాదు. ఎవడును తన కొరకే కాదు, ఎదుటివాని కొరకు మేలు చేయ చూచుకొనవలెను అని పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చిన ప్రకారము అన్నిటికంటే మేలుకరమైన ఆత్మవరాలు ఏవంటే ఇతరులకు ఎక్కువ మేలు చేసేందుకు మనకు సహాయపడేవి, సంఘమునకు క్షేమాభివృద్ధి కలుగజేసేవి. మీరు ఆత్మ సంబంధమైన వరముల విషయమై ఆసక్తి గలవారు గనుక సంఘమునకు క్షేమాభివృద్ధి కలుగు నిమిత్తము అవి మీకు విస్తరించినట్లు ప్రయత్నము చేయుడి అని పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చినది. ప్రియులారా, ఆత్మవరాలు బలవంతముగా దేవుని యొద్ద నుండి పొందుకునేవి కావు. దేవుని ఆత్మకు ప్రతి వ్యక్తి పూర్తిగా తెలుసు. ప్రతి ఒక్కరికి ఏ వరము, ఏ సామర్థ్యము ఇవ్వాలో పరిస్థితులను బట్టి, సందర్భములను బట్టి ఆయనకు తెలుసు. తన జ్ఞానయుక్తమైన ప్రేమపూర్వకమైన సంకల్పము ప్రకారం ఆయన ఈ ఆత్మవరాలను, సామర్థ్యాలను ఇస్తాడు. అంతేగాని మనము బలవంతంగా వాటిని ఆయన దగ్గర నుండి పొందుకొనలేము. అలా బలవంతము చేసే వారికి ఆయన వరాలు ఇవ్వడు. మనము కోరిన ఆత్మవరము ఇవ్వాలని మనము పరిశుద్ధాత్మ దేవుని మనము బలవంతము చేయలేం. అయినను వీటన్నిటినీ ఆ ఆత్మ ఒక్కడే తన చిత్తము చొప్పున ప్రతి వానికి ప్రత్యేకముగా పంచి ఇచ్చుచు కార్యసిద్ధి కలుగజేయుచున్నాడు అని పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చినది. కాబట్టి ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు దేవునికి ప్రీతికరముగా నడుచుకున్నట్లయితే ఆయన మీ మీద ప్రేమగా ఉండునని చూపించుటకు తన ప్రేమను మీ మీద కుమ్మరించున్నాడు. ఈ ప్రేమయే ఆత్మఫలములను అనుగ్రహించున్నది. పరిశుద్ధాత్మ వరములను పరిపూర్ణముగా అనుగ్రహిస్తాడు. ఎందుకంటే మన దేవుడు ప్రేమ స్వరూపి. దేవుని ప్రేమ లేకుండా మనము ప్రజలకు పరిచర్య చేయలేము. అదే ముఖ్యమైనది. ప్రియులారా, ప్రభువైన యేసు క్రీస్తు ఈ లోకమునకు దిగివచ్చి పరిచర్య చేయుటకు, సిలువలో మరణించుటకు కారణము కూడా ఈ ప్రేమనే. ఈ లోకములో దేవుడు తన కొరకు ఉద్దేశించిన కార్యములను, పరిచర్యను నెరవేర్చుటకు దేవుని ప్రేమే మన కన్నులను తెరుస్తుంది. ఈ ప్రేమే మన తల్లిదండ్రుల ద్వారా మనము దేవునికి మరి ఆయన వాక్యమునకు విధేయులమై ఉండునట్లు చేయుచున్నది. ప్రియులారా, మన జీవితాలలో మనము గమనించినట్లయితే మన పితరుల ద్వారా మనము ఈ ప్రేమను గుర్తించగలము. అంత మాత్రమే కాదు, దేవుని ఎదుట విధేయత చూపుటకును మరి దీన మనసు కలిగి ఉండుట, భయభక్తులతో నుండుట ప్రభువే మనకు నేర్పిస్తాడు. ఆత్మలోను, శరీరంలోను, హృదయంలోనూ ఈ మూడు విషయాలను తప్పక పాటించవలనని మీరు ప్రతినిత్యం ప్రార్థన చేయండి. ప్రభువా, నేను నిన్ను కోరుకొనుచున్నాను. నా శరీరమును పరిశుద్ధాత్మకు ఆలయముగా ఉంచుకొనవలనని ఆశ కలిగి ఉన్నాను. నీ ప్రేమతో నింపబడి ఈ లోకములో ఇతరులకు నీ శక్తిని బయలుపరచవలనని ఆశించుతున్నాను. నేనెన్నడూ నిన్ను విడిచి దూరముగా వెళ్ళుటకు ఇష్టపడుటలేదు. నిన్ను మాత్రమే కోరుకొనుటకు యేసు క్రీస్తు ద్వారా నీవు నాకు చూపించిన ప్రణాళికలను నెరవేర్చుటకు నాకు సహాయము చేయుము. నీ కుమారుడైన యేసు నామములో నన్ను నీ పరిశుద్ధాత్మతో నింపుము అని ప్రార్థించండి. అప్పుడు ప్రభు మిమ్మును తన ఆత్మతో నింపుతాడు. మీ జీవమును, శరీరమును, ఆత్మను బలపరుస్తాడు. మిమ్మును పరాక్రమశాలులనుగా మారుస్తాడు. మీ జీవితంలో ఆయన చిత్తమును నెరవేరుస్తాడు. క్రైస్తవులందరూ పరిశుద్ధాత్మ యొక్క ఈ అమూల్యమైన వరములను కోరుకోవాలి. ఈ ఆత్మ వరాలు ప్రభువును నమ్మిన వారికి దేవుడు ఇచ్చేటటువంటి బహుమతి అని యేసు క్రీస్తు ప్రభుల వారు సెలవిస్తున్నాడు. మీరు విశ్వసిస్తే మీరు ఈ ఆత్మ వరములను ఆస్వాదించాలి. ఆశ్చర్యపోవలసిన అవసరము లేదు. పౌలు ఈ ఆత్మవరాలను కోరుకునే క్రైస్తవులను ఎంతో ప్రోత్సహించాడు. అయితే క్రైస్తవులైన ప్రతివాడు తెలుసుకోవలసినదేమిటంటే, తమకు ఆత్మదేవుడు అనుగ్రహించిన ఈ ఆత్మవరములను సంఘ క్షేమాభివృద్ధి కొరకు వాడాలి. కానీ సంఘాలను చీల్చడానికి, భంగపరచడానికి, లేక అయోమయాన్ని, గందరగోళం సృష్టించడానికి ఉపయోగపరచరాదు. ప్రియులారా, ఆత్మవరాలు ఎన్ని ఉన్నా గాని తోటి సంఘాలను, తోటి విశ్వాసులను ప్రేమించలేకపోతే వారి వరాలన్నీ వ్యర్థమే. పరిశుద్ధ లేఖన భాగములో మనం గమనించినట్లయితే, ప్రవచించు కృపావరము కలిగి మర్మములన్నీయు జ్ఞానమంతయు ఎరిగిన వాడనైనను, కొండలను పెకిలింపగల పరిపూర్ణ విశ్వాసము గలవాడనైనను ప్రేమలేని వాడనైతే నేను వ్యర్థుడను అని పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చినది. ప్రియులారా, ఆత్మ సంబంధమైన అనేక వరాలను దేవుడు మీకు సమృద్ధిగా కలగజేస్తానని వాగ్దానము చేయుచున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని ప్రేమ ఎంత అద్భుతకరమైనది. ఆయన శక్తి ద్వారా ఎటువంటి ఆత్మనైనా మార్చగల సమర్థుడు. మీరు చేయవలసిన కార్యము ఒకటి మాత్రమే. మీరు మీ ఆత్మీయ జీవితమును ప్రభువైన యేసు క్రీస్తుకు సమర్పించుకున్నప్పుడు ప్రియ సహోదరి సహోదరుడా, నిశ్చయముగా ఆయన మిమ్మును తన ప్రేమ ద్వారా నింపుచు ఎల్లప్పుడూ మీరు ఆయన పిల్లలుగా జీవించినట్లు ఆత్మీయముగాను శారీరకముగాను మిమ్మను తన ప్రేమతో నింపి మిమ్మను బలపరుస్తాడు. మీరు ఎవరికీ కూడా భయపడనవసరం లేదు. మీరు ఆయనను మీ జీవితంలోనికి ఆహ్వానించినప్పుడు ఆశీర్వాదములు మిమ్మను వెంబడిస్తాయి. మీరు ఇతరుల పట్ల ప్రేమ కలిగి జీవించుట చేత మీరు చేయు కార్యములన్నిటినీ సఫలపరిచి ప్రవచన వరములతో నింపి మిమ్మను ఆత్మయందు, జీవమునందు, శరీరమందు బలము దయచేసి మిమ్మను వర్ధిల్లజేస్తాడు. అట్టి రీతిగా మన హృదయాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వకృపలకు ఆధారభూతుడవైన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ సర్వశక్తి కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేస్తున్నాం. దేవ, గడిచిన కాలమంతా మాకు మీరు తోడుగా ఉండి మరొక శ్రేష్టమైన దినమును మాకు బహుమానముగా దయచేసిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞతాస్థుతులను చెల్లించున్నాం. దేవా, నీ ప్రేమను కనపరచుటకు సశరీరుడుగా ఈ లోకమునకు వచ్చినందులకు నీకు కృతజ్ఞతాస్థుతులను చెల్లించున్నాం. దేవా, నీ ఎన్న శక్యము కాని ఆశ్చర్యకరమైన ప్రేమ మర్మములను ఎల్లప్పుడూ స్తుతించుటకు మా హృదయము పరితపించున్నది. దేవ, మా జీవితములో నీ ప్రేమను ప్రత్యక్షపరచుటకు సహాయము చేయము. అయ్యా, మేము ఆత్మయందును శరీరమందును జీవమునందును నీ ప్రేమను కలిగి జీవించినట్లు చేయము. దేవా, నీ ప్రేమ ద్వారా మేము ఆత్మ సంబంధమైన వరములతో నింపబడినట్లు చేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు మేము సంప్రదించే వారికి మమ్మను మహత్కార్యముగాను సూచనగాను మార్చుము. అయ్యా, మేమెల్లప్పుడూ నీ ప్రేమతో నింపబడినట్లు మాకు కృపను చూపమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను దర్శించి ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి నాయన. అయ్యా, మీ నూతన దయాకిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి ఫలభరితమైన జీవితము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు శాంతి సమాధానము లేక మీ వైపు చూస్తున్న ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకము చేసుకోండి నాయన. దేవా, వారి కుటుంబాలలో వారి దాంపత్య జీవితాలలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి అంధకార సంబంధ శక్తులను మీ పరిశుద్ధ నామమున లయపరిచి బిడ్డల మధ్య శాంతి సమాధానము ప్రేమను నెమ్మదిని కలుగజేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఎంతమంది బిడ్డలైతే ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ నెరిగిన దేవుడు వింటున్నావు. అయ్యా, ఏ బిడ్డ ఈ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తున్నారో ఆకాశమందు ఆసీనుడమైన తండ్రి, అలాంటి ప్రతి బిడ్డ ప్రార్థన మనవిని ఆలకించి వారి జీవితాలలో కుటుంబాలలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి లోటును తీసివేసి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైనటువంటి దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.